tenali పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్రప్రసాద్ అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అన్నారు.
ఈ నెలలో జరగనున్న కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా ఉన్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ ఈ నెల ఏడో తేదీన గుంటూరులో నామినేషన్ వేస్తున్నట్లు మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో నక్కా ఆనందబాబు పాల్గొని మాట్లాడుతూ ఆలపాటి రాజా గెలుపు కోసం డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాలని అన్నారు. ప్రతి ఓటర్ను కలిసి ఆలపాటి రాజాకి ఒకటవ నెంబర్ ప్రాధాన్యత ఓటు గురించి వివరించి అవగాహన కల్పించాలని తెలియజేశారు. అంతేకాకుండా ఏడవ తేదీన నామినేషన్ వేసే కార్యక్రమానికి వేలాది మందిగా తరలి రావాలని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల అధ్యక్షులతో పాటు ఎమ్మెల్సీ ఎన్నికల tenali నియోజకవర్గ అబ్జర్వర్, అలాగే వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, నాయకులు పాల్గొన్నారు.
రేపు నామినేషన్ కార్యక్రమం నామినేషన్ కార్యక్రమం గెలుపు నామినేషన్ రోజే ఖాయమైపోవాలి అని సోదరులు చెప్పారు. గెలుపు అనేది నల్లేరు మీద నడక, దాని గురించి మనకు ఆలోచన సెకండ్ థాట్ ఏం లేదు. గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు ఏంటంటే నేను గతంలో చూసిన దానిలో కూడా ఎన్రోల్ అయినంత ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొనేది తక్కువ ఉంటా ఉంటుంది, పర్సంటేజ్ ఆఫ్ పోల్ అనేది తక్కువ జరుగుతూ ఉంటుంది. ఈసారి మనం సాధ్యమైనంత వరకు ఈ పోల్ పర్సంటేజ్ కూడా పెంచడానికి ప్రయత్నం చేయాలి. మనం సొంతగా మన ఆబ్లిగేషన్తో మనం ఇష్టంగా చేర్పించిన ఓట్లు కాబట్టి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడాలి. మాట్లాడే ఓటరు ఓటు పోలింగ్ బూత్కి వచ్చి ఓటు చేసే విధంగా మీరు వాళ్ళని ప్రతిరోజు కూడా మాట్లాడి తీసుకొచ్చి ఓటు చేపించేంత వరకు కూడా ఇది మన బాధ్యత అనేది మర్చిపోకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. ఇకపోతే ఎల్లుండి జరగబోతున్నటువంటి నామినేషన్ కార్యక్రమం పది గంటలకల్లా గుంటూరు రావడానికి ప్లాన్ చేసుకోవాలి. మీరు పది పదిన్నర లోపు గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం దగ్గర నుంచి ఊరేగింపుగా కలెక్టరేట్కి వెళ్ళే కార్యక్రమం ఉంది కాబట్టి ముందుగానే లేట్ కాకుండా రేపు ఒక ప్రణాళికాబద్ధంగా వార్డుల నుంచి కానీ, రూరల్ మండలం నుంచి కానీ, కొల్లిపర మండలం నుంచి కానీ ఏ విధంగా వస్తారు, ఎంతమంది వస్తారు అనేది కూడా ప్రత్యేకంగా ఒక అవగాహన, ఒక మొద్దు గుర్తుకు ఎంతమంది వస్తున్నామని చెప్పడం కాకుండా ప్రతిదానికి ఒక పర్ఫెక్ట్గా మీరు ఒక ప్లానింగ్ అనేది తయారు చేసుకొని దానికి ఒక క్షేత్రస్థాయి నుంచి ఒక ప్రణాళికాబద్ధంగా జనాన్ని తరలించాలి. కనీసం నా ఆలోచన ప్రకారం అయితే tenali నియోజకవర్గం నుంచి పదివేలు తక్కువ కాకుండా రావాలి. ఎందుకంటే పోటీ చేస్తుంది ఆలపాటి రాజా గారు, మన మనిషి, మన అభ్యర్థి కాబట్టి మిగిలిన వాళ్ళు ఎంతమంది వస్తారు ఏంటనేది పక్కన పెట్టండి. ఇక్కడ ఈ ఒక్క నియోజకవర్గం నుంచి పదివేలు తక్కువ కాకుండా రావాలి. tenali టౌన్ ప్రధానంగా.